హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. కలలు కనాలి, కష్టపడి వాటిని ఫుల్ఫిల్ చేసుకోవాలి. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం చెప్పిన మాటలు ఇవి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలలు కంటున్నాడు, కానీ వాటిని ఫుల్ఫిల్ చేసుకోవటంలో మాత్రం ఫెయిల్ అవుతున్నాడు, అనేక అడ్డంకులు ఎదుర్కొంటూ ఉన్నాడు. ఇది పరిస్థితులు చూస్తే మనకు అర్థమవుతున్న విషయం. ఇంతకీ ఏ కళ గురించి చెప్తున్నానని మీకు అనిపిస్తుందా? ఎస్, కేటీఆర్ని అరెస్టు చేయాలని రేవంత్ రెడ్డి గత కొన్నాళ్ళుగా కలలు కంటున్నాడు. కానీ పరిస్థితులు మాత్రం సహకరించట్లేదు, అరెస్టు జరగటం లేదు. అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇప్పటికి ఎన్నిసార్లు కేటీఆర్ని అరెస్ట్ చేస్తున్నా, కేసీఆర్ని అరెస్ట్ చేస్తున్నా, హరీష్ రావును అరెస్ట్ చేస్తున్నా, కవితను అరెస్ట్ చేస్తున్నా అని చెప్పుంటాడు చూడండి. కేసీఆర్ కుటుంబం మొత్తాన్ని జైల్లో వేస్తానని ఇప్పటికి రేవంత్ రెడ్డి అనేక సార్లు చెప్పుంటాడు. ఇవాళ అసెంబ్లీలో కూడా చెప్పాడు. కానీ కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి రేవంత్ రెడ్డికి చాలా ఇబ్బందికరమైన వాతావరణం కనపడతా ఉంది. మా అందరూ అనుకున్నారు, తెలంగాణ సమాజం అంతా భావించింది, ఈ శుక్రవారం పూట కేటీఆర్ అరెస్ట్ జరగబోతుంది, ఈ ఫార్ములా కారు రేసింగ్ మీద ఆ జరిగిన కుంభకోణం మీద 55 కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని ఏసీబీ ఎంక్వైరీ నడుస్తుంది. ఆ ఏసీబీ ఎంక్వైరీకి ఇప్పటికే గవర్నర్ కూడా పర్మిషన్ ఇచ్చున్నారు కాబట్టి ఆ దాంట్లో A1గా ఇప్పటికే ఏసీబీ కేటీఆర్ పేరుని చేర్చింది కాబట్టి కేటీఆర్ని అరెస్టు చేస్తారు, నోటీసులు ఇచ్చే విచారణకు పిలిచి అరెస్టు చేస్తారని చెప్పేసి అందరూ భావించారు. కేటీఆర్ కూడా భావించాడు. కేటీఆర్ ఇవాళే కాదు, గత 2 నెలలుగా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నన్ను అరెస్టు చేయబోతుంది, ఏదో కేసులో అరెస్టు చేస్తుంది అని చెప్పి చెప్పారు. కేటీఆర్ స్వయంగా వాళ్ళ పార్టీ శ్రేణులకి, ఎమ్మెల్యేలకి నన్ను అరెస్టు చేయబోతున్నాడు రేవంత్ రెడ్డి, మీరంతా సిద్ధంగా ఉండాలి, ఆందోళన చేయాలి, నేను జైలుకు పోతే యోగా చేస్తాను, జైలు నుంచి వచ్చాక పాదయాత్ర చేస్తానని కూడా చాలా క్లియర్గా చెప్పాడు. నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టాడు, ఈ ఫార్ములా కార్ రేసింగ్ మీద నా అరెస్టు జరగబోతుందని నేను భావిస్తున్నాను, కానీ నా ఇంటికి కూడా పీకలేరు అన్నట్టు కేటీఆర్ మాట్లాడాడు. సో ఇది పొలిటికల్ స్టేట్మెంట్స్. ఈ పొలిటికల్ స్టేట్మెంట్స్ పక్కన పెట్టేస్తే ఇవాళ కేటీఆర్ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసుకున్నాడు. లంచ్ మోషన్ పిటిషన్లో కేటీఆర్ తరపున సుప్రీంకోర్టు అడ్వకేట్ వాదన వినిపించారు. ప్రభుత్వం ఏసీబీ తరపున అడ్వకేట్ జనరల్ వాదన వినిపించారు. వాదోపవాదాల తర్వాత ఎంక్వైరీకి సహకరించాల్సిందని కోర్టు కేటీఆర్కి ఆదేశాలు ఇచ్చింది. అదే క్రమంలో కేటీఆర్ని వారం పాటు అరెస్టు చేయొద్దు అని చెప్పేసి ఆదేశాలను కూడా ప్రభుత్వానికి ఏసీబీకి ఇచ్చింది. సో ఈ వారం పాటు కేటీఆర్ని అరెస్టు చేయడానికి ఏసీబీకి అవకాశమే లేదు. అంటే కేటీఆర్ అరెస్టు ఒక వారం పాటు ఆగిపోయింది. వారం తర్వాతైనా అరెస్టు చేసుకునే అవకాశం పోలీసులకి తెలంగాణ ప్రభుత్వానికి ఉంటుందా అంటే అది చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఇంతకీ కేటీఆర్ చేసిన తప్పేంటి? కేటీఆర్ మీద ప్రభుత్వం చేస్తున్న, ఏసీబీ చేస్తున్న అభియోగాలు నిలబడే అవకాశం ఉందా? కోర్టులో టెక్నికల్గా ఇవి నిలబడటానికి అవకాశం ఉందా? మనం ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అసలు కేటీఆర్ మీద ఏసీబీ చేస్తున్న, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆరోపణలు ఏంటి అంటే 2023 ఫిబ్రవరిలో ఈ ఫార్ములా కార్ రేసింగ్ 1 హైదరాబాద్లో జరిగింది. అది మనకి 1. అదే ఈ కంపెనీని అంటే వాస్తవానికి ఈ ఫార్ములా కార్ల రేసింగ్ నిర్వహిస్తున్న కంపెనీకి ఇది 9వ రేసింగ్. మన ఇండియాకి మాత్రం, మన హైదరాబాద్కి మాత్రం ఇది 1 రేసింగ్. సో 1 రేసింగ్ జరిగింది. ఆ రేసింగ్లోకి ముగ్గురు పార్ట్నర్స్ ఉన్నారు. అంటే ఆ ఫార్ములా 1 రేస్కి ఒప్పందం జరిగింది. యూకే కంపెనీ FEO అంటే ఫారెన్ ఈ ఫార్ములా ఆపరేషన్స్ కంపెనీ. ఇది యూకే చట్టాల ప్రకారం ఏర్పడింది. ఇది యూకే కంపెనీ, యునైటెడ్ కింగ్డమ్, యూరప్కి సంబంధించినటువంటి కంపెనీ. యూకే కంపెనీ తోటి మనం ఒప్పందం చేసుకున్నాం. మన HMDA, Hyderabad metro development authority, ఇది హెచ్ఎండిఏ ఒప్పందం చేసుకుంది. హెచ్ఎండిఏ welcome పార్ట్నర్గా. తర్వాత ఒక ప్రైవేట్ కంపెనీ కూడా దీంట్లో ఉంది. ఈ ప్రైవేట్ కంపెనీ స్పాన్సర్షిప్ ఇస్తుంది, అంటే ప్రమోటర్. మొత్తం ఖర్చుని ఈ ప్రైవేట్ పార్ట్నర్ భరించాలి. Welcome వేదికని ఏర్పాటు చేయటం, ట్రాక్ను ఏర్పాటు చేయటం, ఫార్ములా రేసు నిర్వహణ మొత్తం అజమాయిషీ పెత్తనం చేయటం హెచ్ఎండిఏ పని. దీనికి అయ్యే ఖర్చు మొత్తం భరించటం ప్రైవేట్ వాళ్ళ పని. దానికి సంబంధించిన ఫార్ములా రేసింగ్ మొత్తం కూడా నిర్వహించేది ఎఫ్ఈఓ కంపెనీ. ఇది ఒప్పందం. ఈ ఒప్పందం 2023 ఫిబ్రవరిలో స్టార్ట్ అయింది. మొత్తం 9వ కార్ రేసింగ్ ఎఫ్ఈఓ కంపెనీకి సంబంధించింది. 9వ కార్ రేసింగ్ మన దగ్గర 9, 10, 11, 12, 13 మొత్తం 5 కారు రేసులు పెట్టడానికి ఒప్పందం జరిగింది. 5 కారు రేసులు అంటే 2023లో పెడతారు, 24లో పెడతారు, 25లో పెడతారు, 26లో పెడతారు, 27లో పెడతారు. అంటే ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో ఈ ఫార్ములా కార్ల రేసింగ్ హైదరాబాద్లో పెట్టడానికి ఒప్పందం జరిగింది. ఆ రోజు హెచ్ఎండిఏ ఒక ప్రైవేట్ పార్ట్నరు మరియు ఈ కార్ల రేసింగ్ నిర్వహించే ఎఫ్ఈఓ కంపెనీ ముగ్గురు కలిసి ఒప్పందం చేసుకున్నారు. ఒప్పందం చేసుకున్న దాని ప్రకారం 2023 ఫిబ్రవరిలో ఫార్ములా కార్ల రేసింగ్ మన ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో జరిగింది. ట్యాంక్ బండ్ దగ్గర ప్రత్యేకమైన ట్రాక్ ఏర్పాటు చేసి అంగరంగ వైభవంగా ఆ రోజు ఈ ఫార్ములా కార్ల రేసింగ్ జరిగింది. ఎలక్ట్రానిక్ కార్లు రై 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 అంటూ ఆ రోజు ఆ రేసులో పాల్గొన్నాయి. అది కేటీఆర్ ప్రభుత్వం, ఆ రోజు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, కేటీఆర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రిగా ఉన్నారు, చాలా ఘనంగా చెప్పుకున్నారు. నిన్న కూడా కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు 700 కోట్ల రూపాయల పెట్టుబడులు ఆ కారు రేసింగ్ వల్ల హైదరాబాద్కు వచ్చాయి అనేటువంటి విషయాన్ని డంకా బజాని చెప్పాడు. మరి 700 కోట్ల రూపాయలు ఎక్కడ వచ్చాయి అంటే నాకు తెలియదు, కానీ ఒక బయట దేశం ఉన్నటువంటి కంపెనీ చెప్పిన మాటలు ఇవి. ఒక ప్రైవేట్ సంస్థ ఒక రిపోర్ట్ ఇచ్చిందంట, హైదరాబాద్కి ఈ కారు రేసింగ్ చేయటం వల్ల 700 కోట్ల రూపాయలు పెట్టుబడి వచ్చాయి అనేటువంటిది. 700 కోట్ల పెట్టుబడులు వచ్చినాయంటే ఒక్క కారు రేసింగ్ వల్ల. ఇది కేటీఆర్ చెప్పిన మాట, నేను చెప్తున్న మాట కాదు. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ప్రైవేట్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఖర్చులు భరించి లాభాలు ఎత్తుక్కున్నాడో అతనికి 110 కోట్లు ఖర్చు అయిందంట, కానీ నష్టం వచ్చిందంట. ఇతనికి 110 కోట్ల రెవెన్యూ రాలేదు, కానీ హైదరాబాద్కి మాత్రం 700 కోట్ల రూపాయల ప్రాఫిట్ వచ్చిందంట, పెట్టుబడులు వచ్చాయట. అంటే హెచ్ఎండిఏ ఏమో లాభాల్లోకి వెళ్ళిపోయింది, ప్రైవేట్ పార్ట్నర్ ఏమో లాస్లోకి వెళ్ళిపోయాడు.
మొత్తం ముగ్గురు పార్ట్నర్స్, నిర్వహించేవాడు ఒకడు, welcome చెప్పేవాడు ఒకడు, ఖర్చు భరించేవాడు ఒకడు. ఖర్చు భరించేవాడికి లాస్ వచ్చింది, welcome చెప్పినవాడికి లాభం వచ్చింది, నిర్వహించేవాడికి ఆటోమేటిక్గా వాళ్ళ లాభాల్లోనే ఉంటాడు, వాడికి ప్రమోషన్ వస్తుంది. ఈ మొత్తం దీన్ని 190 కంట్రీలు చూసాయంట. మన హాలీవుడ్ స్టార్స్ ఏంది, టాలీవుడ్ స్టార్స్ ఏంది, క్రికెటర్స్ ఏంది, భారతీయ వ్యాపార దిగ్గజాలు ఏంది, అనేక మంది వచ్చి చూశారంట. సచిన్ టెండూల్కర్ పేరు చెప్పాడు కేటీఆర్ నిన్న ప్రెస్ మీట్లో, అనేక మంది సెలబ్రిటీల పేరు చెప్పాడు. వాళ్ళంతా హైదరాబాద్ వచ్చేసి ఈ ఫార్ములా కార్ రేసింగ్ని చూశారు. దానివల్ల 700 కోట్ల రూపాయల పెట్టుబడులు హైదరాబాద్కు వచ్చినాయి అనేది కేటీఆర్ చెప్పిన మాట. కానీ ఆశ్చర్యం ఏంటంటే హెచ్ఎండిఏకి 700 కోట్ల రూపాయల ప్రాఫిట్ వచ్చినప్పుడు ఈ ఖర్చు మొత్తం భరించి బిజినెస్ చేసుకొని ప్రమోషన్ ద్వారా 110 కోట్ల రూపాయలకి ప్రైవేట్ పార్ట్నర్కి రాలేదా? నిజానికి నేను ఇందా చెప్పాను కదా, 9, 10, 11, 12, 13 అంటే రాబోయే కాలంలో కూడా మన హైదరాబాద్లో కార్ల రేసింగ్ జరగాల్సి ఉంది. కానీ ప్రైవేట్ పార్ట్నర్కి 110 కోట్ల రూపాయల లాస్ రావటం వల్ల అతను పక్కకు తప్పుకున్నాడు. నేను ఈ బిజినెస్ నుంచి, ఈ ఒప్పందం నుంచి పక్కకి వెళ్ళిపోతున్నాను అని తప్పుకున్నాడు. మేలో తప్పుకున్నాడు. ఆగస్టులో అఫీషియల్గా తప్పుకున్నట్టు మేలు కూడా ఇచ్చాడు. అప్పుడు ఆగస్టులో ఎఫ్ఈఏ వాళ్ళు, అంటే 2023 ఆగస్టులో, ఫిబ్రవరిలో అయిపోయింది కదా, ఆగస్టులో మేలు పెట్టారు. మరేంది, మన ఒప్పందం ప్రకారం ప్రైవేట్ పార్ట్నర్ తప్పుకున్నాడు, 2024 ఫిబ్రవరిలో కార్ రేసింగ్ ఉందా లేదా, ఉంటే మీరు అర్జెంట్గా అడ్వాన్స్ కట్టండి అని చెప్పేసి వాళ్ళు పంపించారు. వాళ్ళు ఏం చేశారు, గవర్నమెంట్ ఏం చేసింది, ప్రైవేట్ పార్ట్నర్ ఇంకొకరిని చూడటం కోసం ప్రయత్నం చేసింది. కేటీఆర్ అరవింద్ కుమార్ చెప్పాడు, మాకు ఎన్నికలు వస్తున్నాయి, నేను బిజీగా ఉంటాను, ఎవరో ఒకరు ప్రైవేట్ పార్ట్నర్ పట్టుకొని నేను కూడా చెప్తాను అని చెప్పేసి అంటే ఎవరు దొరకలే. ఇదంతా లాస్లో వచ్చే పని, లాభం వచ్చే పని కాదు, మేము ఎవరు రామని చెప్పారో ఏమో తెలియదు కానీ, అంటే కేటీఆర్ చెప్పిన భాషలోనే చెప్తున్నా, జనానికి అర్థమయ్యే భాషలో చెప్తున్నా. ఎవరు రామన్నారు. రామనేసరికి మళ్ళీ అరవింద్ కుమార్ వచ్చేసి ఎవడు రానంటున్నాడు, ఎవడు పార్ట్నర్షిప్ ఎవరు తీసుకుని అంటున్నాడంటే, ఏ పర్లేదు మన హెచ్ఎండిఏ కూడా అవకాశం ఉంది కదా, హెచ్ఎండిఏ చట్టంలో ప్రమోటర్గా ఉండే అవకాశం హెచ్ఎండిఏకి ఉంది కదా, హెచ్ఎండిఏ నుంచే అడ్వాన్స్ కట్టు, నేను మళ్ళీ మనం ఎలక్షన్ తర్వాత అధికారంలోకి వస్తాం, అప్పుడు నేను ఎవరన్నా ప్రమోటర్ని పట్టుకునే ప్రయత్నం చేస్తాను, మనమే డబ్బులు కట్టండి అని చెప్పేసి గవర్నమెంట్ నుంచే డబ్బులు కట్టించే పని చేశాడండి. హెచ్ఎండిఏ నుంచి 55 కోట్ల రూపాయలు, 55 కోట్లు కాదులే కానీ 55 అని లెక్క మాట చెప్తున్నాడు, 55 కోట్లు కాదు నిజానికి 46 కోట్లు మాత్రమే. 46 కోట్ల రూపాయలు కూడా ఎట్టా, అక్టోబర్ 3వ తారీఖు 11వ తారీఖు ఒకసారి 22 కోట్లు, ఒకసారి 23 కోట్లు డబ్బుల్ని ఎఫ్ఈఓ కంపెనీ కట్టారు. ఎఫ్ఈఓ కంపెనీ అడిగింది అడ్వాన్స్ కట్టమని. 2024 ఫిబ్రవరిలో ఈ ఫార్ములా కార్ రేసింగ్ 2ని, మనకు 2 వాళ్ళకి 10, మన దేశంలో మన హైదరాబాద్కి అది 2నే. మనకి ఇంతవరకు ఎప్పుడు ఈ ఫార్ములా కార్ రేసింగ్ మన దేశంలో జరగలేదు, మన హైదరాబాద్లో జరగలేదు, కాబట్టి మనకు 2. కానీ వాళ్ళ లెక్కలో మాత్రం అది 10. సో అది జరగటం కోసం వాళ్ళు మెయిల్ పెడితే మనోళ్ళు డబ్బులు కట్టారు. అయితే ఇక్కడే వచ్చింది గొడవ.
ఇప్పుడు ప్రైవేట్ పార్ట్నర్ తప్పుకున్నాడు. ప్రైవేట్ పార్ట్నర్ తప్పుకున్న తర్వాత మళ్ళీ ఒప్పందం కొత్తదైపోతుంది. పాత ఒప్పందం క్యాన్సిల్ అయిపోయింది. కొత్త ఒప్పందం జరగాలంటే క్యాబినెట్ అప్రూవల్ కావాలి కదా. కొత్త ఒప్పందం ప్రకారం డబ్బులు అడ్వాన్స్గా పంపాలంటే క్యాబినెట్ అప్రూవల్ కావాలి కదా. ఫైనాన్స్ శాఖ అనుమతి కావాలి కదా. ఫైనాన్స్ శాఖ అనుమతి లేకుండా, తర్వాత మన క్యాబినెట్ అప్రూవల్ లేకుండానే 46 కోట్ల రూపాయలు ఎలా డబ్బులు పంపించారు ఈ కంపెనీకి? 46 కోట్లు పంపించిన తర్వాత 9 కోట్ల రూపాయలు ఐటీకి ట్యాక్స్ కట్టారు. ఏదా IT అడిగింది, మీరు బయట దేశాలకి డబ్బులు పంపించారు కాబట్టి మీరు ట్యాక్స్ కట్టాలి మాకని చెప్పేసి ఫైన్ వేస్తే 9 కోట్ల రూపాయలు ఐటీకి కట్టారు. అంటే 46 9 దాదాపు 54, కరెక్ట్గా చెప్పాలంటే 54 కోట్ల 88 లక్షలు గవర్నమెంట్ డబ్బుల్ని ఐటీకి అయితే ఏంది, బయట దేశం ఫారెన్ ఎక్స్చేంజ్ కంపెనీ అదే ఎఫ్యూ కంపెనీకి అయితే ఏంది పంపడం జరిగింది. అయితే ఎఫ్యూ కంపెనీకి పంపే క్రమంలో ఆర్బీఐ పర్మిషన్ లేదు అనేటువంటి ఒక వాదన, క్యాబినెట్ అప్రూవల్ లేదు అనేటువంటి ఒక వాదన. అసలు ఇంకో విషయం ఏంటంటే ఈ అక్టోబర్ 11 పంపించే నాటికి ఎలక్షన్ కోడ్ కూడా అమల్లోకి వచ్చింది. అక్టోబర్ 9న ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారు. ఎలక్షన్ కోడ్ ఒక్కసారి అమల్లోకి వచ్చిన తర్వాత పరిపాలన మొత్తం కేసీఆర్ హయాంలో కేటీఆర్ చేతుల్లో కాకుండా, కేసీఆర్ కేటీఆర్ చేతుల్లో కాకుండా ఎలక్షన్ కమిషన్ చేతిలో పోతుంది. ఎలక్షన్ కమిషన్ చేతుల్లోకి అధికారం పోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్ అప్రూవల్ తీసుకొని డబ్బులు పంపాలి. కానీ ఎలక్షన్ కమిషన్ అప్రూవల్ లేకుండానే డబ్బులు ఎఫ్యూ కంపెనీకి అడ్వాన్స్ కొట్టారు. ఇన్ని రకాల అభియోగాలు కేటీఆర్ మీద ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు కేటీఆర్ చెప్తుంది ఏంది, ఈ ఫార్ములా 1 జరుగుంది, ఆ ఒప్పందాలు కంటిన్యూస్ ఒప్పందాలు జరిగేది. సో అక్కడ డబ్బులు పంపటానికి ఎలాంటి క్యాబినెట్ అప్రూవల్ అవసరం లేదు, ఎలాంటి ఫైనాన్స్ శాఖ అనుమతి అవసరం లేదు. తర్వాత ఇప్పుడు ఇంకో మాట, ఆర్బీఐ పర్మిషన్ కూడా లేదంటున్నారు. కానీ ఆర్బీఐ పర్మిషన్ ఆటోమేటిక్గా ఓవర్సీస్ బ్యాంక్ అంటే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి ఎఫ్ఈఓ కంపెనీకి సంబంధించిన యూకే అకౌంట్కి డబ్బులు ట్రాన్స్ఫర్ అయింది. ఈ అక్టోబర్ 3వ తారీఖు, 11వ తారీఖు 2 సార్లుగా ట్రాన్స్ఫర్ కొట్టారు. అది కూడా అక్కడ యూకే అకౌంట్కి మన India overseas bank, government bank అది, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి ట్రాన్స్ఫర్ కొట్టారు. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ అంత పెద్ద డబ్బులు కొట్టేటప్పుడు ఖచ్చితంగా ఆర్బీఐకి చెప్పే చేస్తుంది. మేము ఆర్బీఐకి చెప్పడానికి ఏముండదు, ఆటోమేటిక్గా బ్యాంక్ చెప్పిద్ది అనేటువంటి వాదన కేటీఆర్ వినిపించారు. టెక్నికల్గా చూసినప్పుడు కేటీఆర్ చెప్పేది రైటే. టెక్నికల్గా చూసినప్పుడు తప్పు జరిగిందా లేదా అన్నప్పుడు తప్పు క్లియర్గా కనపడుతుంది, తప్పు చాలా క్లియర్గా కనపడుతుంది. కానీ కేటీఆర్ టెక్నికల్గా చాలా గట్టి వాయిస్ వినిపిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు, అది ఒప్పందాలు కంటిన్యూసను, ఒప్పందాలు 2023 ఆగస్టులోనే, అంటే ఇంకా 2022 ఆగస్టులోనే ఒప్పందాలు జరిగాయి. హైదరాబాద్లోనే 9, 10, 11, 12, 13 మొత్తం 5 కాల రేసింగ్ వరుసగా ఫిబ్రవరిలో నిర్వహించడానికి ఎప్పుడో 2022లోనే ఒప్పందాలు జరిగాయి. అందుకనే 2023 ఫిబ్రవరిలో ఈ ఫార్ములా రేస్ 1 కూడా జరిగిపోయింది.
2023లో జరిగిన తర్వాత 24లో జరగాల్సి ఉంది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అడ్వాన్స్ కట్టకపోవటం వల్ల, థర్డ్ కిస్తీ కట్టకపోవటం వల్ల 2 కిస్తీలు కేటీఆర్ కట్టించాడు. మూడో కిస్తీ కట్టకపోవటం వల్ల వాళ్ళు క్యాన్సిల్ చేసుకున్నాడు. కానీ మొత్తానికి బొక్క ఎవరికి తెలుసా? ప్రభుత్వానికి, ప్రజలకి. ఎందుకు? 55 కోట్లు పోయినాయి HMDA Indian Overseas Bank account నుంచి ఎఫ్యూ కంపెనీకి పోయినాయి. మళ్ళీ ఈ డబ్బులు తిరిగి రావిగా. ప్రజలు ట్యాక్స్ కట్టిన డబ్బులు, మన డబ్బులు, తప్పు కేటీఆర్ దా రేవంత్ రెడ్డి దా పక్కన పెట్టేస్తే ఈ డబ్బులు మనకి తిరిగి రావు. ఇక రేవంత్ రెడ్డి చేస్తున్న పాయింట్ ఏంది? ప్రైవేట్ పార్ట్నర్ తప్పుకుంటే రేసును తప్పించాలి, కానీ గవర్నమెంటే పార్ట్నర్ ఉంటమేంది? ప్రైవేట్ పార్ట్నరు ఆల్రెడీ లాస్ వచ్చిందని చెప్తున్నాడు, ఫార్ములా 1లో లాస్ వచ్చిందని చెప్తున్నాడు. మళ్ళీ 2 చేస్తాము, 2 చేసినప్పుడు మనకి లాస్ వస్తుంది, గవర్నమెంట్ భరించాలి లాస్ని. అంటే ఒక ఫార్ములా 2కే నువ్వు 55 కోట్లు పెట్టావు, థర్డ్ కిస్తీ ఇంకొంత పెట్టావు, అంటే 110 కోట్లు కట్టడానికి ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నావు నువ్వు. అంటే మొత్తం 600 కోట్ల రూపాయలు తర్వాత 2025లో జరిగే ఫార్ములా 11కి, 2025లో 2026లో జరిగే 11కి, 2027లో జరిగే 12కి, 2028లో జరిగే 13కి, మొత్తం 5 ఫార్ములా కార్ రేసింగ్ యొక్క హెచ్ఎండిఏ పార్ట్నర్గా ఉండాల్సి వస్తే 600 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం 110 కోట్ల చొప్పున హెచ్ఎండిఏకి లాస్ వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ ప్రైవేట్ పార్ట్నర్కి 110 కోట్లు లాస్ వచ్చిందని చెప్పి అతను ఫార్ములా 1 రేసింగ్ నుంచి తప్పుకున్నాడు. అతను తప్పుకున్న తర్వాత హెచ్ఎండిఏ పార్ట్నర్గా చేరటం వల్ల హెచ్ఎండిఏకి లాస్ వచ్చే అవకాశం ఉంది అటువంటిది రేవంత్ రెడ్డి చేస్తున్న వాదన. ఇది నిజమే, ఇది రేవంత్ రెడ్డి చేస్తుంది, గవర్నమెంట్ వైపు ప్రజల వైపు నుంచి చూస్తున్నది నిజమే. కానీ కోర్టు ముందు కావాల్సింది ఏంటి? Technical evidence. Technical evidence ప్రకారం కేటీఆర్ చెప్తుంది ఏంది? లాస్ రాదు, 700 రూపాయలు పెట్టుబడులు చూపిస్తున్నా నేను. మరి 700 కోట్ల రూపాయల పెట్టుబడులు ఎట్టొచ్చాయి? వచ్చిన పెట్టుబడులు ఏవి? ఏవి పెట్టుబడులు అంటే ఫారెన్ కంపెనీ ఏదో ఒక పేరు చెప్పొచ్చు. ఎందుకంటే హైదరాబాద్లో ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక పెట్టుబడి వస్తూ ఉంటుంది. హైదరాబాద్ వరల్డ్ క్లాస్ సిటీ. ఈ ఫార్ములా కార్ రేసింగ్ వచ్చినా రాకపోయినా, ఇంకోటి అసలు ఏం జరిగినా జరగకపోయినా Hyderabad safety city in India. కల్చరల్గా కావచ్చు, ఎన్విరాన్మెంట్గా కావచ్చు, అన్ని రకాలు కూడా హైదరాబాద్ సేఫ్టీ సిటీ. కాబట్టి హైదరాబాద్లో ఎప్పుడూ కంపెనీలు వస్తూనే ఉంటాయి, ఎంతో కొంత పెట్టుబడి పెడుతూనే ఉంటాయి. 700 కోట్ల రూపాయలు పెట్టుబడి చూపించిన పెద్ద విషయం కాదు. ఏదో కంపెనీ చూసి ఇదిగో ఈ ఫార్ములాను చూసే ఈ పెట్టుబడి వచ్చింది, ఈ ఫార్ములా రేసింగ్ చూసే ఈ పెట్టుబడి వచ్చిందని చెప్పొచ్చు. హైదరాబాద్లో ప్రతి సంవత్సరం ఏదో ఒక సాఫ్ట్వేర్ పెట్టుబడులు వస్తుంటాయి, హార్డ్వేర్ పెట్టుబడులు వస్తుంటాయి, ఫార్మా పెట్టుబడులు వస్తుంటాయి, ఇతర కంపెనీలు అనేకం వస్తుంటాయి. సో ఏదో ఒక కంపెనీని చూపించి ఈ పెట్టుబడి ఈ ఫార్ములా 1 చూసే వచ్చింది, 2 చూసే వచ్చింది, 3 చూసే వచ్చింది, 4 చూసే వచ్చింది, 5 చూసే వచ్చిందని చెప్పుకునే అవకాశం కేటీఆర్ కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కానీ ఉంటుంది.
ఇప్పుడు కేటీఆర్ ఇదే చెప్తాడు. అప్పుడు ఏదో కంపెనీలు చూపించి, ఇగో ఈ కంపెనీలు మేము ఆ రోజు ఈ ఫార్ములా 1 హైదరాబాద్లో నిర్వహించడం వల్లే వచ్చాయని చెప్పొచ్చు. కాబట్టి కేటీఆర్ని టెక్నికల్గా ఇరికించడం చాలా కష్టం. రెండోది, కేటీఆర్ మీద రేవంత్ రెడ్డి చేస్తున్న ఆరోపణ, కాంగ్రెస్ ప్రభుత్వం నాయకులు చేస్తున్న ఆరోపణ ఏంటంటే 55 కోట్ల రూపాయలు ఎఫ్ఈఓ కంపెనీకి హెచ్ఎండిఏ నుంచి పంపించి తర్వాత అక్కడ ఎఫ్ఈఓ కంపెనీ నుంచి మీరెవరో చేతులు మార్చుకున్న ప్రయత్నం చేశారు, కేటీఆర్ సొంత కంపెనీకి పోయాయి, కేటీఆర్ బినామీ కంపెనీలు పోయాయి అని చెప్తున్నారు. అది ఆధారాలు ఎక్కడ సంపాదించారు? ఏసీబీ కొన్ని శక్తి ఎంత, ఏసీబీ ఎలా ఆధారాలు సంపాదించగలది, ఇది చూడాల్సింది. ఇది ఆశ్చర్యకరం, ఇది చూడాలి. కానీ కేటీఆర్ చూపిస్తున్నాడు, 1 జరిగింది, 1 కార్లేషన్ జరిగింది, ఇది ప్రాపర్ ఒప్పందమే, ప్రాపర్ ఒప్పందం కాబట్టి 1 చూపిస్తుంది. ఏదో 1-2 టెక్నికల్ ఎవిడెన్స్లు, ఏది ఎలక్షన్ కోడ్ వచ్చిన డబ్బులు పంపించారని, క్యాబినెట్ అప్రూవల్ లేదని, ఏదో టెక్నికల్ కొన్ని పొరపాటున ఏమన్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా బలంగా చూపించగలిగితే, దాన్ని కోర్టుని జడ్జి గారిని నమ్మించగలిగితే, జడ్జి గారు ప్రభుత్వ వాదనలు ఒప్పుకోగలిగే పరిస్థితిలో ఉంటే, ఒప్పుకుంటే, బలమైన వాదనలు ప్రభుత్వం తరపున ఉంటే కేటీఆర్ జైలుకు పోయే అవకాశం, ఎక్కువ కాలం జైల్లో ఉండే అవకాశం ఉంది. కానీ లేకపోతే చాలా ఇబ్బందికరమైన వాతావరణమే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉంటుంది. ఇక్కడ చాలా క్లియర్గా చెప్పాల్సింది 409 సెక్షన్ గురించి. ఇది నాన్ బెయిలబుల్ కేసు, కేటీఆర్ మీద నమోదు చేశారు. ఇలా A1గా కేటీఆర్ని పెట్టి 409 సెక్షన్ పెట్టారు. ఈ 409 సెక్షన్ ప్రకారం యావజ్జీవ కారాగార శిక్ష పడే అవకాశం ఉంది, 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. కానీ ఇది నిరూపించగలదా? 409 సెక్షన్ పెట్టాలంటే ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి కేటీఆర్ ప్రజల ఆస్తులకు రక్షణగా ఉండాల్సింది పోయి ప్రజల ఆస్తులను అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పి నిరూపించాలి. కానీ అవినీతి ఎక్కడుంది? ఇక్కడ చూపించడానికి అవినీతి ఎక్కడుంది? అవినీతి 55 కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ముని ఫారెన్ కంపెనీకి పంపించడంలో మీకు కనపడచ్చు, కానీ టెక్నికల్గా ఎక్కడుంది? ఇప్పుడు ఎఫ్ఈఓ కంపెనీకి కేటీఆర్ డబ్బులు ఇచ్చి మళ్ళీ ఎఫ్ఈఓ కంపెనీ నుంచి కేటీఆర్ వేరే రూపంలో డబ్బులు పొందితే అది చూపించగలిగితే అవినీతి కనపడుద్ది. ప్రభుత్వం నుంచి డబ్బులనేమో ఎఫ్ఈ కంపెనీకి ఇచ్చి ఎఫ్ఈ కంపెనీ నుంచి కమిషన్ కేటీఆర్ తీసుకోగలిగితే అవినీతి కనపడుద్ది. లేదు హెచ్ఎండిఏ నుంచి ఫార్ములా 1 చూపించేసి కేటీఆర్ డబ్బు డ్రా చేసుకుంటే అవినీతి కనపడుద్ది. కానీ ఇక్కడ చాలా క్లియర్గా ఎఫ్ఈఓ కంపెనీలో డబ్బులు తీసుకున్నాను అని మేలు చేశాడు, డబ్బులు ఇచ్చాను అని హెచ్ఎండిఏ మేలు చేసింది. ఇక్కడ టెక్నికల్ ఎక్కడ దొరుకుతాడు కేటీఆర్? అందుకని ఇది ఏసీబీ ముందు ఛాలెంజ్ కేసే. కేసు 55 కోట్లదైనప్పటికీ కూడా ఇది ఛాలెంజింగ్ కేసు ఏసీబీకి. తెలంగాణ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి ఛాలెంజింగ్ కేసు. రేవంత్ రెడ్డి అలా అసెంబ్లీలో చెప్పాడు, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత అని కేటీఆర్ చెప్పిన దానికి సమాధానంగా చెప్పాడు. ఎఫ్ఈఓ కంపెనీ ప్రతినిధి నా దగ్గరకు వచ్చి చీకటి ఒప్పందాల గురించి చెప్పే ప్రయత్నం చేశాడు అనేది. ఆ చీకటి ఒప్పందాలు ఏంటి అనేది కనుక ఏసీబీ ప్రూవ్ చేయగలిగితే అప్పుడు కేటీఆర్కి ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది. లేకపోతే ఈ సెక్షన్ నిలబడే అవకాశమే లేదు. ఈ 409 సెక్షన్ నిలబడే అవకాశమే లేదు.
మరి ఏసీబీ ఏ మేరకు ప్రూవ్ చేయగలుగుతుంది అనేది చూడాలి. ఇప్పటి వరకు కేటీఆర్ మీద రేవంత్ రెడ్డి పెట్టిన అనేక కేసులు, ఫోన్ ట్యాపింగ్ కేసు నుంచి మొదలు పెడితే లగచర్ల ఇష్యూ వరకు ఏ కేసులో కూడా కేటీఆర్ని ప్రధాన దోషిగా చూపించడంలో ఫెయిల్ అయ్యాడు. ఎంక్వైరీ సంస్థలు కొంత ఫెయిల్ అయినాయి, పేరు కనపడుతుంది. మరి ఈ కేసులో ఏ మేరకు చూపించగలరు అనేటువంటిది మాత్రం చాలా క్లియర్గా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. అంటే ఓరల్గా ఆరోపణ చేసినప్పుడు కేటీఆర్ పాత్ర ఉండొచ్చు, కేటీఆర్ చేసిన తప్పు కావచ్చు, రేవంత్ రెడ్డి చెప్పింది నిజం కావచ్చు, కానీ ఆ నిజాన్ని చూపించగలగటం గొప్పతనం. అది ఎంక్వైరీ సంస్థల పనితనం మీద, వాళ్ళ కెపాసిటీ మీద, దొరికే ఆధారాల మీద ఆధారపడి ఉంటుంది. మరి ఏ మేరకు చూపించగలరు కేటీఆర్ని అరెస్ట్ చేయించగలరు? ఒకవేళ ఆధారాలు చూపించకుండా కేటీఆర్ని అరెస్ట్ చేస్తే మాత్రం, సరైనటువంటి ఆధారాన్ని ప్రూవ్ చేయలేకపోతే మాత్రం ఇది కేటీఆర్కి పొలిటికల్గా సింపతిగా మారే అవకాశం ఉంటుంది. మరి కేటీఆర్కి సింపతి గెయిన్ అయ్యే అవకాశాన్ని రేవంత్ రెడ్డి స్వయంగా ఇస్తాడా? చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది.